హాయ్ ఫ్రెండ్స్, నేను robo ది ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. క్లీనింగ్ మాపింగ్ది, ఫర్బ్స్ది, ప్రోది. ఫస్ట్ ఒక వైట్ క్లాత్తో ఇలాగా తుడుచుకోవాలి. నెక్స్ట్ ఈ ప్లాస్టర్ ఎందుకు వేసానంటే మా వుడ్కి అడ్డొస్తుందని వేసాను, అది ఇగ్నోర్ చేసేయండి, ఓకేనా. తర్వాత చార్జర్ది కూడా మనం తుడుచుకోవాలి. ఇది స్టక్ చేసింది బయటకు వచ్చేస్తే తీసేస్తుంది, ఈజీగా వచ్చేస్తుంది. మనం ఓపెన్ దగ్గర వాటర్ పోస్తాము, అది నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఇది తుడుచుకున్న తర్వాత అక్కడ చార్జర్ దగ్గర కూడా మనం నీట్గా తుడుచుకోవాలి. అలా అయితే కొంచెం లైఫ్ ఎక్కువ వస్తుంది మనకి. తర్వాత ఫ్రంట్ సెన్సార్స్ ఉంటాయి, సెన్సార్స్ దగ్గర కూడా దుమ్ము లేకుండా తుడుచుకుంటే మనకి నీట్గా దానికి కనిపిస్తుంది అనమాట. చక్కగా తుడిచేస్తుంది, క్లీన్ చేసుకోవడానికి ఈజీగా అవుతుంది దానికి. ఒక వీక్లీ వన్స్ అలా చేసుకుంటే సరిపోతుంది. డస్ట్ అనేది నిండిపోతే అదే చెప్తుంది మనకి డస్ట్ ఫిల్ అయిపోయింది అని చెప్పి. ఈవెన్ వాటర్ లేకపోయినా అదే మనకి చెప్తుంది వాటర్ లేదు అని చెప్పి. సో నెక్స్ట్ ఈ 2 బ్రషెస్, నా దగ్గర ఆల్రెడీ ఒక బ్రష్ ఉంది, పాత బ్రష్. దీన్ని ఇలా ఓపెన్ చేస్తే వచ్చేస్తుంది. అది అక్కడ చూసారా వెంట్రుకలు చాలా స్టక్ అయిపోయి ఉన్నాయి. అది అంతే, మనకి ఎప్పుడైనా ఫిల్ అనిపిస్తే తీస్తే చాలు. తర్వాత చూసారా వెనకాల డస్ట్, నేను క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను ఫస్ట్ వెనకాల కొంచెం. తర్వాత ఫ్రంట్ కూడా ఒక బ్రష్ ఉంటుంది, అది కూడా చూపిస్తాను. దాన్ని కూడా మనం అలాగే క్లీన్ చేస్తే అదంతా వెనక్కి పడిపోతుంది అనమాట. లాస్ట్లో ఒకసారి తిప్పుకుంటే సరిపోతుంది, ఓకేనా. వీక్లీ వన్స్ సరిపోతుందండి, డైలీ ఏం చేయక్కర్లేదు, ఓకేనా. తర్వాత ఇదిగోండి మెయిన్ బ్రష్ ఇదేనండి. దీనికి మనకి హెయిర్ అంతా ఇలా చుట్టుకుపోతుంది అనమాట. సో అప్పుడు క్లీన్ చేసుకో, చూడండి అలా లాగితే వచ్చేస్తుంది హెయిర్. ఇదిగోండి చూడండి ఎంత డస్ట్ కలెక్ట్ అయిందో నాకు. అదంతా బ్రష్తో అలా క్లీన్ చేసేసుకోవాలి. ఆ టైర్స్ దగ్గర అంతా అలా క్లీన్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను, ఓకే. అలా క్లీన్ చేసేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ యాజ్ టీస్గా ఫ్రంట్కి పెట్టేసేయాలి. ఆ డస్ట్ అంతా చూసారా ఎంత వచ్చిందో. నెక్స్ట్ ఇప్పుడు దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఓపెన్ ఉంది కదండి, అక్కడ ఒక ఫిల్టర్ ఉంటుంది, దాన్ని కూడా మనం క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ నేను పుల్లు చెప్తున్నాను. అది ఓపెన్ చేసిన తర్వాత దానిలో డస్ట్ అంతా చూపిస్తాను మీకు ఎంత ఉంటుందని. చూడండి ఎంత ఉందో, చాలా ఉంది కదా డస్ట్. ఆ డస్ట్ అలా పడేసుకోవాలి. అది ఫిల్ అయినప్పుడు అది చెప్తుందండి. అక్కడ ఫిల్టర్ అన్నాను కదా, అటు సైడ్ ఉంది చూడండి, అది కూడా ఆ బ్రష్తో క్లీన్ చేసుకోవాలి. ఇదిగోండి ఆఫ్టర్ క్లీన్, ఇదిగోండి ఇలా ఉంది. జస్ట్ ఆ బ్రష్తో క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఓపెన్ అని కదా, ఆ ఓపెన్ చేస్తే అక్కడ ఒక ఫిల్టర్ ఉంటుందండి. దీన్ని కూడా మనం అంతే ఆ బ్రష్తో అలా శుభ్రం చేసేసుకుంటే సరిపోతుంది. అదిగోండి చూడండి ఎంత డస్ట్ ఉందో, అదంతా తుడుచుకున్న తర్వాత ఇప్పుడు దీని గురించి చెప్తున్నా. దీని వెనకాల మనకు ఒక క్లాత్ ఇస్తారండి సపరేట్గా. అది చూడండి ఇలా స్టిక్ ఉంటుంది, అది తీసేస్తే చాలు. డైలీ మాప్ పెట్టుకునేటప్పుడు మనకి యూజ్. ఇది కూడా క్లీన్ చేసుకోవాలండి వీక్లీ వన్స్, వాటర్ని మార్చుకోవడం అనమాట. దీనిలో వేరే ఏమీ వేయకూడదండి, మనం లైజాలే అలాంటివి ఏమీ వేయకూడదు. డెటాల్ కూడా ఎప్పుడు మంత్లీ వన్స్, అది 1 డ్రాపే అని చెప్పారనమాట.
సో నేను ఓన్లీ వాటరే పోస్తాను, ప్యూరిఫైర్ వాటరు అంతే. Thank you.